నెల్లూరులో బ్రాహ్మణుల కర్మకృతులు భవనాన్ని నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోర్పల్లి అనిల్ కుమార్ యాదవ్ ప్రారంభించారు. అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ పెద్దలు బ్రాహ్మణులు దేవునికి దగ్గరగా ఉండేవారు, ఆశీర్వచనాలు మాత్రమే తాము కోరుకుంటున్నామని, ఈ కర్మకృతుల భవనానికి అవసరమైన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కత్తం ప్రతాప్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
వర్ధిల్లాలి. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. బ్రాహ్మణ చిరకాల వాంఛ
గర్వంగా ఈరోజు అందరి తరపున మెడలో బంగారు చైన్ వేస్తున్నందుకు ఆయన శివకుమారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకే
మిత్రులారా, ఈ బ్రాహ్మణులు ఇంకొక ముఖ్యమైన వ్యక్తి మనం గుర్తుపెట్టుకోవాల్సింది కత్తం ప్రతాప్ రెడ్డి. దీని అందరికీ మూల కారణం.
సార్, మీరుంటే ఎమ్మెల్యేగా మేము మీ రుణం తీర్చుకునే వాళ్ళు అంటున్నారు. అయినా కూడా మీరు పెట్టిన అభ్యర్థుల్ని కానీ అందరి మనసులో
ఉన్నప్పుడు బ్రాహ్మణ సోదరులకి ఏదైతే వాళ్ళ చిరకాల వాంఛ
భోంచేసి వెళ్ళాలి. ఇప్పుడు vote of thanks Ramana Kumar మాట్లాడుతుంది.
కాశీ విశ్వేశ్వర
పైకి పెట్టుకో, పైకి పెట్టుకో, పైకి లే.
బ్రాహ్మణ కర్మకృతుల భవనం సంబంధించి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవటం జరిగింది. అనేక సంవత్సరాల నుంచి ఏదైతే బాలాజీ నగర్ కానీ ఇటు పక్క ప్రాంతాలు ఉన్న దాదాపు వే వేల సంఖ్యలో పేద మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబాలు ఉన్నాయి. చాలా సంవత్సరాల నుంచి వీళ్ళు మాకు ఒక కర్మకృతుల భవనం ఉంటే బాగుంటుందని ఎంతోమందిని అడగటం జరిగింది. ఎందుకంటే బాడుగిళ్ళల్లో ఉండినప్పుడు ఎవరైనా చనిపోతే ఆ పార్థివ దేహాన్ని ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితుల్లో అనేక రకాల ఇబ్బందులు పడుతుంటే ఒక భవనం ఉంటే బాగుంటుందని అక్కడ ప్రాంతానికి సంబంధించి ఎన్నికల అయిపోయిన తర్వాత అక్కడ ప్రాంతానికి సంబంధించి కార్పొరేటర్ ప్రతాపన్న వాళ్ళు కానీ చుట్టుపక్కల ఉన్న గణేష్ వెంకటేశ్వర వీళ్ళందరూ కూడా, అలాగే ఆ ప్రాంతంలో ఉన్న బ్రాహ్మణ నాయకులందరూ కూడా ఒకటి కట్టిస్తే బాగుంటుందని కోరడం జరిగింది. దాదాపు ఎనిమిది నెలల క్రితం ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నాం. ఈరోజు ఒకటి వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు ఏ విధంగా ఉండాలా అని వాళ్ళ అడిగి వాళ్ళ కొలతల ప్రకారమే వాళ్ళ చేత ఒక ప్లాన్ చేయించి ఈరోజు పూర్తిగా కూడా ఒక మంచి భవనం కట్టేయటం జరి కట్టి కట్టేయగలిగాం. ఇది నా ఐదు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలలో ఏదైనా ఒక ఒక అన్ని మంచి పనులు, ఇది ఒక మంచి పని బ్రాహ్మణ సోదరులకి నేను చేయగలిగాను. ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ కళని నా ద్వారా, మా కార్పొరేటర్ల ద్వారా ఈరోజు దాన్ని దాదాపు నలభై లక్షల రూపాయల వ్యయంతో పూర్తిగా కూడా మా పూర్తిగా కూడా దాన్ని చేయించడం జరిగింది. కాబట్టి ఇంకా దీనికి సంబంధించి ఇంకా ఏమేమి ఉన్నాయో వాళ్ళకి అవసరమైన ఫ్రీజర్స్ కూడా అందించడం జరుగుతుంది, వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఇదే కాకుండా దీనికి సంబంధించి ఇంకా వాళ్ళకి ఏమేమి అవసరమో అన్నీ కూడా సమకూరుస్తాం. ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది లేకుండా కూడా చేసే కార్యక్రమం తప్పకుండా మేము చేస్తామని చెప్తా ఉన్నాం. మేము అడిగేదల్లా ఒకటే, మీ మంచి. ఎందుకంటే ఎప్పుడూ బ్రాహ్మణులు భగవంతుడి సేవలో భగవంతుడి దగ్గరగా ఉండే వ్యక్తులు. మీ ఆశీస్సులు, మీ దీవెనలు మాకు ఇవ్వండి. అంతకన్నా మేమేమి అడగము. మా తరపు నుంచి ఏం కార్యక్రమాలైనా మేము చేసేదానికి ఇంకా కూడా ముందడుగు తీసుకుంటాం. ఇంకా కూడా వాళ్ళకి ఏం కావాలి, ఈ భవనానికి సంబంధించి ఇదే కాకుండా ఇంకా కూడా ఏమైనా అవసరమైన అన్ని కూడా చేసి తీరుతామని చెప్పి తెలియజేస్తాం.